హాయ్ ఫ్రెండ్స్, నేను వేములవాడ రాజన్న దర్శనానికి అయితే వచ్చిన. చూడండి, నేను దర్శనం అయితే రెండుసార్లు చేసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే మినరల్ వాటర్ రాజన్న జల ఇక్కడ వర్ష ఫ్రీగానైతే మినరల్ వాటర్ అయితే ఇక్కడ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉచిత దర్శనం అంటే బాగా మంది ఉన్నప్పుడు ఇండ్లకెళ్ళే లైన్ కట్టి ఇదంతా ఇదంతా తిరిగి వచ్చి ఉంటుంది. ఇక్కడ బెల్లం సామాన్లు అన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ చెట్టు ఇక్కడ దర్శనానికి పోవడానికి మంది లేరు కాబట్టి ఈ విధంగా మెయిన్ దర్వాజాకి వెళ్ళి పోయినాము. ఇక్కడ మొబైల్ కూడా పెట్టచ్చు ఫ్రెండ్స్. ఐదు రూపాయలు మొబైల్ అని చెప్పి పది రూపాయలు తీసుకుంటున్నాడు ఇక్కడ. ఇక వాళ్ళ ఛార్జ్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఒక గంట తీసి అన్ని
ఇది ఇక్కడ నుండే పోతారు చూడండి ఫ్రెండ్స్. బయట నుండి రావడానికి అయితే ఇది కళ్యాణ కట్ట ఉంటుంది.
అలా ఆయన కూడా మంచి
ఇక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతారు. ఇక్కడ ఇది చూడండి, గుండం చూపెడుతున్నా. ఇక్కడ గుండం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడనే అందరూ స్నానం చేసి లోపలికి పోతారు. కోనేరు ఇది.
మీలకి మేము గుడ్డపరిచిన వదిలేమన్నా.
కొబ్బరికాయలు ఇక్కడ అమ్ముతారు.
సారు.
ఇలా కూడా మళ్ళీ ఒకసారి చూడవచ్చు కోనేరు. చెప్పాను కదా ఫ్రెండ్స్, మాకైతే రెండు సార్లు దర్శనం అయింది. ఫస్ట్ మేము ధర్మ దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ కోడను కట్టేయాలని కోడను అయితే నేను కట్టేసిన. కట్టేయడానికి మళ్ళీ కోడను కట్టేయడానికి కూడా లైనే ఉంటుందట, నాకు తెలియదు. కోడను కట్టేసి డైరెక్ట్ మళ్ళీ లైన్ కట్టి మళ్ళీ దర్శనం చేసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ ప్రసాదం లడ్డు ఒకదానికి ఇరవై రూపాయలు, పులిహోర పదిహేను రూపాయలు ఫ్రెండ్స్. ఇక్కడే కౌంటర్లో టికెట్ లైన్ కట్టి మళ్ళీ పక్కనే లడ్డు ప్రసాదం తీసుకుని ఉంటుంది. బట్టలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. దేవునికి అమ్మవారికి పెట్టిన తర్వాత అవి మళ్ళీ సెకండ్ హ్యాండ్ కింద అమ్ముతున్నారు ఫ్రెండ్స్.
కోడే కోడే కట్టేయడానికి ఇక్కడ ఫ్రెండ్స్ లైన్ కట్టి నేను ఎండకెళ్ళి పోయి తీసుకున్నా రెండు వందల రూపాయలు కోడే కట్టేయడానికి. ఇక్కడ కూడా ఒకటి ఉంది మినరల్ వాటర్, రాజన్న జల ప్రసాదం అని చెప్పేసి రాసిల్లు. అక్కడ స్టార్టింగ్లో చూసిల్లు కదా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మినరల్ వాటర్ అయితే ఫ్రీగా మనకు టెంపుల్ వారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇటు బయటికి వెళ్ళడానికి ఫ్రెండ్స్. సో బయటికి వచ్చిన తర్వాత ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే బయటికి వస్తాను కదా. ఇక్కడ శంకరుని చూడవచ్చు, పెద్ద విగ్రహం అయితే మీకు కనిపిస్తుంది, చూపెడుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శంకరుడు అయితే దర్శనం ఇస్తున్నాడు మనకు. శివక్షేత్ర దర్శనం, కోటి దేవతల దర్శనం. ఇది బయటికి వచ్చిన తర్వాత ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయంకు దారి. ఇప్పుడు నెక్స్ట్ బద్దిపోచమ్మకి అయితే నేను పోతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇదంతా చూపెట్టడానికే నేను ఈ లైవ్ పెట్టిన. భీమేశ్వర స్వామి ఆలయం ఇటు సైడ్ పోతూ ఉంటుంది. మనం దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ రాజేశ్వర స్వామి దేవాలయం వేములవాడ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంకు దారి ఇది. ఇది బద్దిపోచమ్మకు దారి, ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. స్ట్రైట్గా పోతే బద్దిపోచమ్మ వస్తుంది. ఇప్పుడు దర్శనం చేసుకోవాలి. చూసిరుగా ఫ్రెండ్స్, ఒకసారి బయట కూడా షాపులు చూపెడతారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది.
ఆడవారి కంటే గాజులు ఇష్టంగా ఫ్రెండ్స్. ఇక్కడ తీసుకుంటున్నారు గాజులు. భక్తులు రద్దీ ఉన్నప్పుడు వస్తే కొంచెం కళకళ ఆడుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు మేము అన్సీజన్లో వచ్చినాం, బద్దిపోచమ్మకు దారి. అన్సీజన్లో వచ్చినాం కాబట్టి కొంచెం మంది అయితే కనిపిస్తలేరు. గాజులు చూడండి. చిన్నప్పుడు నేనైతే జాతరకు వచ్చినప్పుడు ఆ చిల్లర చిల్లర వస్తువులు కొనుక్కోవడానికి ఎగిరేది ఫ్రెండ్స్. ఎందుకంటే అది అదొక సంతోషం అనిపించేది. ఇప్పుడు అదంతా కామన్ అయిపోయింది. వస్తువులు కొనాలంటే ఇక పెద్ద అయిన తర్వాత ఎట్లుంటుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్. హోటల్ అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. షాపులు కూడా కొన్ని తీసిళ్ళు, కొన్ని తీయలేదు.
ఇంకా అట్లే నేను ఎప్పుడైనా.
ఎందుకో ట్రాఫిక్ జామ్ అయింది. అన్నపూర్ణ భోజనశాల. మళ్ళీ మెయిన్ ఎంట్రీకి అయితే మనం వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి చెట్టు మీకు ఫస్ట్ ఉంచాను కదా, ఆ చెట్టు, కొబ్బరికాయలు. ఇట్నే మనం బస్సు దిగంగానే ఇట్లా వచ్చేసాం ఫ్రెండ్స్. మెయిన్ ఎంట్రీ ఇది. మనం ఇదివరదాకా స్టార్టింగ్ ఇక్కడ ఉండే పోవాలి ఫ్రెండ్స్.
ఇగో ఇటు బెల్లం, ఇటు ఇటు కూడా మా అన్న వచ్చినప్పుడు, ఇటైతే మా అన్న వచ్చినప్పుడు అయితే లాడ్జీ ఇక్కడే తీసుకున్నా అని చెప్పాడు. ఒకసారి మాట్లాడితే అయిపోతా, ఒకసారి మాట్లాడదాం చూసారా ఫ్రెండ్స్. ఎందుకంటే రాజన్న రాజన్న సన్నిధిలో అయితే నేను లైవ్ తీయాలి మొట్టమొదటిసారిగా మిస్టర్ Nalla Srinivas ఛానల్లో అయితే రాజన్న సన్నిధిలోనే రాజన్న టెంపుల్లోనే లైవ్లు తీయాలైతే నేను అనుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే అదేవిధంగా ఫస్ట్ అయితే లైవ్ తీసిన ఫ్రెండ్స్, ఎందుకంటే పబ్లిక్ అయితే లేదు ఫ్రెండ్స్. మళ్ళీ బద్దిపోచమ్మ కాడ కూడా చూ చూపెడతా ఫ్రెండ్స్. Okay bye.